తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆలయ అభివృద్ధిపై దృష్టి సారించండి. అక్కడి ఆలయ పరిసరాలను చూస్తే ఒళ్ళు జలతరిస్తుంది. చుట్టూరా చెత్త చెదారంతో, ఈగలు దోమలతో దేవాలయాలు విష జ్వరాలను పంచే పుణ్యక్షేత్రాలుగా మారుతున్నాయి. నిత్యం దైవ దర్శనం చేసుకునే భక్తులు తీవ్ర ఇబ్బందులు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కొండగట్టు అంజన్న దేవాలయం డెవలప్మెంట్ కాలేదు. తలాపున గోదావరి ఉన్న తాగునీటి సమస్యలు, మరుగుదొడ్ల ఇబ్బందులు, ధర్మగుండంలో అపరిశుభ్రత నీటితో స్నానాలు ఆచరిస్తే రోగాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. వాస్తవానికి కొండగట్టు ఆలయానికి నేను కూడా వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఆ గుండం చూస్తుంటే అయితే టోటల్ గా మొత్తం పాకురు పట్టి చెత్త చెదారం, దుమ్ము ధూళి, అంత కంపు వాసన లేస్తుంది. భక్తులు భక్తి శ్రద్ధలతోని దేవుని గుండంలో స్నానం చేసి అంజన్న స్వామిని మొక్కుదామని చూస్తే ఆ గుండంలో స్నానం చేసేటటువంటి ప్రసక్తే లేదు అసలు. ఏడ రోగాలు వస్తాయని చెప్పి బయట బకెట్లలో నీళ్ళు తెచ్చుకొని నీళ్లు పోసుకొని స్నానాలు చేసి గుడ్ల దర్శనానికి పోతారు. గిదా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలయాలను డెవలప్మెంట్ చేసుకోవాలి, టూరిజం స్పాట్ని తెలంగాణని ఒక టూరిస్ట్ హబ్గా క్రియేట్ చేసి పర్యాటకులను ఆకర్షించుకునే దిశగా చేయాలంటే ఈ అధికారులు ఆడు ఉన్నోళ్ళు ఏం చేస్తున్నారో ఏమో అని అర్థమైతలేదు. ఖచ్చితంగా ఈనాడు కొండగట్టు ఆలయం ఎంతో మంది నమ్మకంతో వచ్చేటటువంటి భక్తులు ఎంతో మంది ఉన్నారు. కానీ అక్కడ పరిసరాలు చూస్తే మాత్రం మళ్ళా రావద్దనేటట్టే ఉంటుంది కొండగట్టు పోతే. దయచేసి అధికారులు ఉన్నటువంటి టెంపుల్ చుట్టూ ఏదైతే అపరిశుభ్రంగా ఉందో ఖచ్చితంగా క్లీన్ చేయాలి, గుండాలు సాఫ్ చేసి రెగ్యులర్గా నీటి వసతులు ఏర్పాటు చేయాలి, మరుగుదొడ్లు ఏర్పాటు చేసుకోవాలి. అడిగేవారు లేక ఎవరి ఇష్ట రాజ్యం బాలేదవుతుంది. అర్చకులు, ఆలయ సిబ్బంది భక్తుల దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. పేరు మోసిన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండి కనీసం కొండగట్టు ఆలయాన్ని పట్టించుకోలేదు. గత ప్రభుత్వం 10 ఏళ్లు పరిపాలించినా కొండగట్టు పుణ్యక్షేత్రానికి పైసా ఖర్చు చేయలేదు. కనీసం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమైన అంజన్న ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి సర్కారు ప్రతి ఆలయాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చింది. సో ఆలయ నిర్మాణానికి కానీ ఆలయ అభివృద్ధికి కానీ ఏది అవసరం వచ్చినా ఖచ్చితంగా దేవాదాయ శాఖ మంత్రి గారితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి దాని ఒక స్కెచ్ రూపంలో ఖచ్చితంగా అధికారులకు తెలియజేస్తే మేము ఆ దిశ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో దయచేసి కొండగట్టు ఆలయానికి వచ్చేటటువంటి భక్తులను గురించి కూడా ఆలోచించుకోవాలి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, ప్రసిద్ధ ఆలయం కొండగట్టు ఆలయాన్ని డెవలప్మెంట్ చేయాలి, నీట్గా ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నాం.